HAMSA VAHINI ज्ञानदायिनी।
ఓం నమో భగవతే హయగ్రీవాయ. శ్రీకృష్ణుడు నప్పిన్న పిరాట్టి అంటే నీలాదేవి వీరిద్దరూ ఏకాంతంగా విశ్రమిస్తున్న దృశ్యాన్ని వర్ణిస్తూ వారిద్దరినీ కలిపి వేడుకునే అత్యంత రమణీయమైన పాశురం ఈ 19వ పాశురం. నిన్నటి పాశురంలో నప్పిన్న పిరాట్టిని తలుపు తీయమని వేడుకున్న గోపికలు ఇప్పుడు గదిలోకి ప్రవేశించారు. అక్కడ వారు చూసిన దృశ్యం అపూర్వంగా ఉంది. ఒకవైపు వెలుగుతున్న దీపాలు, మరోవైపు ఏనుగు దంతాలతో చేసిన కాళ్ళు గల మంచం. ఆ మంచం మీద శ్రీకృష్ణ పరమాత్మ నప్పిన్నమ్మతో కలిసి నిద్రిస్తున్నాడు. ఈ పాశురం మనకు యుగల ప్రార్థన అంటే స్వామిని అమ్మను కలిపి పూజించడం యొక్క ప్రాముఖ్యతను తెలుపుతుంది. స్వామిని విడిచి అమ్మగాని అమ్మని విడిచి స్వామి గాని ఉండలేరని ఆండాళ్ తల్లి ఇక్కడ నిరూపిస్తుంది. ఇప్పుడు అచ్చమైన ద్రావిడ సంప్రదాయంలో పాశురాన్ని విందాం.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக் கிடந்த மலர் மார்பாவாய் திரவாய் மைத்தடங்கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலிட ஒட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாற்றகில்லாயால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய்.
ఇక పాశురంలోని విశేషాలను తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. 18వ పాశురంలో నప్పిన్నమ్మ అనుమతి పొందిన గోపికలు ఇప్పుడు గదిలోకి ప్రవేశించి అక్కడ కనిపిస్తున్న ఆ దివ్య సౌందర్యాన్ని చూసి ముగ్ధులవుతున్నారు. గదిలోకి వెళ్ళగానే మొదట వారి కళ్ళకు కనిపించింది దీపాల వెలుగు. చుట్టూ మంగళకరమైన నిలువు దీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. ఇక్కడ దీపం అంటే కేవలం వెలుగు కాదు, అది జ్ఞానానికి సంకేతం. ఆ వెలుగులో వారు అద్భుతమైన దృశ్యం చూశారు. ఏనుగు దంతాలతో చేసిన కాళ్ళు కలిగిన మంచం మీద అత్యంత మెత్తని దూదితో చేసిన పరుపుపై కృష్ణుడు నప్పిన్నమ్మ కలిసి నిద్రిస్తున్నారు. ఈ మంచం కాళ్ళు కువలయపీడాన్ని సంహరించి తెచ్చిన దంతంతో చేసినవని ఆచార్యులు వ్యాఖ్యానించారు.
ఏనుగు అంటే అహంకారం. దాని దంతాలను పెకిలించడం అంటే అహంకారాన్ని తొలగించడం. ఏనుగు దంతాలతో చేసిన కాళ్ళు గల మంచంపై స్వామి నిద్రిస్తున్నాడు అంటే అహంకారం నశించిన మనసులో భగవంతుడు ఉంటాడు అని అర్థం. ఓ కృష్ణ, నీ విశాలమైన వక్షస్థలంపై నప్పిన్నమ్మను ఉంచుకొని ఆమె అందానికి పరవశించి మమ్మల్ని మరిచిపోయి నిద్రిస్తున్నావా అని గోపికలు అడుగుతున్నారు. శ్రీకృష్ణుడు లోకాన్నంతటినీ రక్షించేవాడు. కానీ ఇప్పుడు నప్పిన్నమ్మ ప్రేమలో పడి భక్తులను మర్చిపోయాడని వారు ప్రేమపూర్వకమైన నింద చేస్తున్నారు. స్వామీ, నీవు కళ్ళు తెరవాలి. నీ దర్శనం కోసం తెల్లవారుజామునే వేచి ఉన్న ఈ భక్తుల గోడు నీకు వినబడడం లేదా అని ఆయనను మేల్కొల్పుతున్నారు. కృష్ణుడు పలకడం లేదని గమనించిన గోపికలు వెంటనే నప్పిన్నమ్మ వైపు తిరుగుతారు. అమ్మా, ఆయన నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేడని మాకు తెలుసు. ఆయనను నీవు అంతగా కట్టిపడేశావు. కానీ నీవైనా మా వైపు చూడాలి కదా. కనీసం నీవైనా ఆ స్వామిని నిద్రలేపి మా వంటి పేద గోపికలపై ఒక్కసారి ఆయన చూపు పడేలా చేయమ్మా. అమ్మా, ఆయన నిన్ను విడిచి ఉండలేకపోయినా నీవైనా ఆయనను వదిలి మా వద్దకు రావచ్చు కదా. క్షణకాలం కూడా నీవు ఆయనను విడిచి ఉండలేకపోతున్నావు. ఇది నీకు న్యాయమేనా అని గోపికలు ఎంతో చమత్కారంగా వాదిస్తారు. నీలాదేవికి భక్తుల పట్ల అపారమైన కరుణ ఉంటుంది. భగవంతుడు మన తప్పులను లెక్కపెట్టి శిక్షించవచ్చు. కానీ అమ్మవారు పక్కన ఉంటే ఆయన కోపం చల్లారుతుంది. అందుకే అమ్మా, నీవు ఉంటేనే మాకు ఆ స్వామి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి మీరిద్దరూ కలిసి మాకు దర్శనం ఇవ్వండి అని ప్రార్థిస్తున్నారు. ఈ పాశురంలో ఆండాళ్ తల్లి వర్ణించిన యుగల సేవ అంటే స్వామిని అమ్మవారిని కలిపి సేవించడం వెనుక ఉన్న రహస్యం ఏమిటంటే, అమ్మవారు పక్కన లేని స్వామి శిక్షకుడు, అమ్మవారు పక్కన ఉంటే స్వామి రక్షకుడు. రామాయణంలో సీతమ్మను రావణుడు అపహరించినప్పుడు రాముడు అడవిలో చెట్టును పుట్టను అడుగుతూ విలపిస్తాడు. సీత లేని రాజ్యమెందుకు, ప్రాణమెందుకు అని దుఃఖిస్తుంటాడు. అటు సీతమ్మ కూడా అశోకవనంలో రాముని నామస్మరణతోనే ప్రాణాలు నిలుపుకుంది. ఈ బంధం ఎలాంటిదంటే, సూర్యుడు లేనిదే వెలుగు లేదు, పువ్వు లేనిదే పరిమళం లేదు. అలాగే సీత లేనిదే రాముడు లేడు, నప్పిన్నమ్మ లేనిదే కృష్ణుడు లేడు. రాముడు స్వభావరీత్యా ధర్మపరుడు. ఎవరైనా తప్పు చేస్తే శిక్షించడం ఆయన ధర్మం. కాకాసురుడు సీతమ్మకు అపరాధం చేసినప్పుడు రాముడు ఆగ్రహంతో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రానికి భయపడి ముల్లోకాలు తిరిగినా కాకాసురుణ్ణి రక్షించేవారు లేకపోయారు. చివరకు వాడు తిరిగి వచ్చి రాముని పాదాల మీద పడ్డాడు.
అప్పుడు సీతమ్మ తల్లి రాముని పక్కనే ఉంది. రాముని కోపం ఇంకా చల్లారలేదు. కానీ సీతమ్మ తన కరుణా వీక్షణంతో రాముణ్ణి చూసింది. ఆమె చూపులోని చల్లదనానికి రాముని ఆగ్రహం అనుగ్రహంగా మారింది. కేవలం కాకాసురుని ఒక కన్ను మాత్రమే పోగొట్టి వాణ్ణి ప్రాణాలతో విడిచిపెట్టాడు. గోపికలు ఇక్కడ అదే రహస్యాన్ని ప్రస్తావిస్తున్నారు. స్వామి, నీవు ఒక్కనివే ఉంటే మా అపరాధాలను చూసి మమ్మల్ని శిక్షిస్తావేమో. కానీ ఇప్పుడు నీ హృదయం మీద నప్పిన్నమ్మ ఉంది. ఆమె నీ పక్కన ఉంటే నువ్వు కఠినంగా ఉండలేవు. కాబట్టి ఇప్పుడు మమ్మల్ని రక్షించడం నీకు సులభం అని వేడుకుంటున్నారు. స్వామి నీలాదేవితో కలిసి శయనించిన పరుపు చాలా మెత్తగా తెల్లగా ఉందని గోపికలు వర్ణించారు. దీన్ని ఆధ్యాత్మికంగా పంచశయనం అంటారు. మంచి పరుపుకు ఉండవలసిన 5 లక్షణాలు తెలుపు, మృదుత్వం, స్వచ్ఛత, సువాసన, వెచ్చదనం. ఇవి భక్తునిలో ఉండవలసిన జ్ఞానం, భక్తి, వైరాగ్యం, సత్ప్రవర్తన, శరణాగతి అనే 5 గుణాలకు ప్రతీకలు. ఈ 5 గుణాలు ఉన్న చోటనే దేవుడు నిద్రిస్తాడు, అంటే స్థిరంగా ఉంటాడు. ఈ పాశురం కేవలం ఒక భక్తి ఘట్టం మాత్రమే కాదు, ఇది మన ఆధునిక జీవన శైలికి అవసరమైన ఒక గొప్ప జీవన వేదాంతాన్ని బోధిస్తుంది. మనం భగవంతుని దర్శనానికి వెళ్ళినప్పుడు మన ప్రార్థనలన్నీ నాకు అది కావాలి, నా పిల్లలకు ఇది కావాలి అనే కోరికల చిట్టాతోనే మొదలవుతాయి. కానీ ఈ పాశురంలో గోపికలు ఏమడుగుతున్నారో గమనించండి. స్వామి, నీవు నీ ప్రియురాలితో కలిసి సుఖంగా ఉండు అంటే మన కోరికల కంటే భగవంతుని సుఖమే ముఖ్యమని భావించడం. మన సుఖం కోసం దేవుణ్ణి వేడుకోవడం కాదు, భగవంతుని ఆనందంలోనే మన సుఖాన్ని వెతుక్కోవడం అసలైన భక్తి. ఈ నిస్వార్థ గుణం మన వ్యక్తిగత బంధాల్లో కూడా ఉంటే ఎన్నో కలహాలు తగ్గిపోతాయి. భార్యాభర్తలు ఎలా ఉండాలో ఈ పాశురం చెప్తుంది. శ్రీకృష్ణుడు నప్పిన్నమ్మను, నప్పిన్నమ్మ శ్రీకృష్ణుణ్ణి విడిచి ఉండలేకపోతున్నారు. అలాగే భార్యాభర్తలకు ఒకరిపై ఒకరికి ప్రేమ అనురాగాలు ఉంటే ఆ ఇల్లు నందనవనంగా మారుతుంది. ఏదైనా కష్టమైన పనిని సాధించాలంటే ఆ పనిని శాసించగలిగే వారిని ప్రసన్నం చేసుకోవాలి. ఆచార్యుని ద్వారా, దైవానికి అత్యంత ప్రియమైన వారి ద్వారా వెళ్ళడం వల్ల కఠినమైన పనులు కూడా సులభమవుతాయి. దీన్ని నేటి కాలంలో ప్రాపర్ ఛానల్ నెట్వర్కింగ్ అని అంటున్నాం. ఆండాల్ బృందం ఇలా ప్రార్థిస్తున్నారు. ఓ నప్పిన్నమ్మ, నీవు సర్వమంగళ రూపినివి. నీవు కృష్ణుని పక్కన ఉంటేనే మాకు క్షేమం. ఎందుకంటే ఆయన న్యాయాధికారి, నీవు దయామయివి. నీవు పక్కన ఉంటే ఆయన మా తప్పులను చూడడు, మాపై కరుణను మాత్రమే కురిపిస్తాడు. మీ ఇద్దరూ వేరువేరు కాదు, ఒక్కటే.
మీ దివ్యమంగళ స్వరూపాన్ని మా హృదయాల్లో నిలుపుకున్నాం. మమ్మల్ని మీ నిత్య సేవకులుగా అంగీకరించండి. భగవంతుడు మన తండ్రి అయితే అమ్మవారు మన తల్లి. తండ్రి మనల్ని శిక్షించవచ్చు, కానీ తల్లి ఎప్పుడూ రక్షిస్తుంది. తండ్రికి కోపం వస్తే తల్లి కాపాడుతుంది, కానీ తల్లికే కోపం వస్తే ఎవరూ కాపాడలేరు. అందుకే నప్పిన్నమ్మను అంతగా బ్రతిమాలుతున్నారు గోపికలు. ఆ తల్లి మన వైపు ఉంటే లోకేశ్వరుడైన కృష్ణుడు మన సొంతమవుతాడు. ఈ 19వ రోజున మనం తెలుసుకోవాల్సిన పరమార్థం ఏమిటంటే, భగవంతుణ్ణి అమ్మవారితో కలిసి పూజించినప్పుడే మన ప్రార్థన పరిపూర్ణమవుతుంది. వెలుగులేని దీపం, నీరు లేని నది ఎలాగో అమ్మవారు లేని స్వామి కూడా అలాగే. అందుకే శ్రీయప్పతిని వేడుకుంటూ మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఇది 19వ పాశురం, దాని సారాంశం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।